ధర్మపురి శాసనసభ్యుడు లక్ష్మణ్ కుమార్ గారిని ప్రభుత్వ చీఫ్ విప్గా నియమించగా తిరుమలాపూర్ గ్రామంలో సంబరాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాశా గంగాధర్, బీసీసీఎల్ అధ్యక్షుడు గొల్లపల్లి నంసాని రాజ్ కుమార్, గాది ఆంజనేయులు, ఓబులాపురం లచ్చయ్య, పబ్బ తిరుపతి, ఎండి హసన్, కట్కూరి రాజేందర్, లింగంపల్లి రవితేజ, బరిగల మహేష్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
లక్ష్మణ్ కుమార్ అన్నగారిని చీఫ్ విప్గా నియమించినటువంటి గౌరవశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఎన్నో రోజుల నుంచి మూడు సార్లు ఓడిపోయినా కానీ నాలుగోసారి గెలిచినటువంటి లక్ష్మణ్ కుమార్ అన్నను గుర్తించి వారికి చీపు విప్పు ఇయ్యడం మనందరికీ చాలా గర్వకారణం. అలాగే ప్రతి ఒక్క కృషి ఈ- ఈ గెలుపు కోసం కృషి చేసిన కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తకు కార్యకర్తలకు మరియు ఓటర్లందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
లక్ష్మణ నాయకత్వం, లక్ష్మణ నాయకత్వం, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.